ప్రకారం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాల్సిందేనని కాంగ్రెస్ నాయకులు స్పష్టం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో వారు మీడియాతో మాట్లాడారు. నిన్న జరిగిన లాఠీ చార్జీపై బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. గత ఎలక్షన్ల ముందు కేటీఆర్ ఓడిపోతాడని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడంతో భయపడ్డ కేటీఆర్ ఇక్కడి ప్రజలకు మాయమాటలు చెప్పి ఎమ్మెల్యేగా గెలిచారని విమర్శించారు. ఎమ్మెల్యేగా గెలిచాక ఇప్పటి వరకు ఎన్నిసార్లు నియోజకవర్గానికి వచ్చారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు హనుమాన్ల తిరుపతి, పిట్ల వెంకటేష్, రాజు, శంకర్, ప్రభాకర్, రాజశేఖర్, నాంపల్లి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాజీవ్ యువ వికాస్ ద్వారా ఈ తెలంగాణలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఆలోచన కలిగినప్పుడు ఈరోజు అనేకమైనటువంటి సిరిసిల్ల నియోజకవర్గానికి అభివృద్ధి పనులు తీసుకొస్తా ఉంటే అభివృద్ధి కార్యక్రమాల్లో మీకు ప్రోటోకాల్ ప్రకారం పిలిచినప్పటికీ కూడా మీరు గైర్హాజరై ఈరోజు ప్రోటోకాల్ మీద మీరు మీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెడుతూ దాడులు చేయించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నం కేవలం మీరు ఉనికి చాటుకోవడానికే తప్ప ఈరోజు మీరు మీ ఇక్కడ ఉనికిని కోల్పోయారు అనే దానికి ఇది నిదర్శనం అని చెప్తా ఉన్నాను. మరి నిన్నటి రోజున మా నాయకులు తప్పు చేయలేదే. మీరు ప్రోటోకాల్ మీద ప్రశ్నించినప్పుడు ఎస్ బరాబర్ ప్రభుత్వం చేత నిర్మించబడినటువంటి ఎమ్మెల్యే కార్యాలయంలో ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాల్సిందే అనేటువంటి నినాదంతో మా నాయకులు వస్తే మీకెందుకు?